Hello everyone, welcome to our channel. So Telangana government ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఎవరైతే గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక బిగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో జాబ్ క్యాలెండర్ని రీషెడ్యూల్ చేసి 27,000 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వనున్నామనేసి తెలియజేసింది. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. ఇందులో పోలీస్ శాఖలో 14,000, ఇంజనీర్లు 2,000, గ్రూప్ 3 గ్రూప్ 4లు 1000, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా 7,000 పోస్టులు అయితే భర్తీ చేయనున్నారు. సో మనకి ఇది న్యూస్లో వచ్చినటువంటిదండి. సో త్వరలో 27,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు అనేసి న్యూస్లో రావడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వము, అనగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను సో రీషెడ్యూల్ చేసి నోటిఫికేషన్లు ఇవ్వాలనేసి భావిస్తుంది. అయితే ఈ 27,000 పోస్టులు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జాబ్స్కి నోటిఫికేషన్లు అయితే ఇవ్వనున్నది. మరి ఇందులో పోలీస్ శాఖలో 14,000, ఇంజనీర్లు పోస్టులు అయితే 2,000 ఉంటాయి. గ్రూప్ 3 గ్రూప్ 4లో వచ్చేసి 1000, డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద 7,000 జీపీఓ పోస్టులు ఉన్నాయి. సో వీటన్నింటినీ కూడా ఈ జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసిన తర్వాతనే నోటిఫికేషన్లు ఇచ్చి వాటిని భర్తీ చేయనున్నారు. అయితే ఇంకొక విషయం కూడా ఇక్కడ తెలియజేశారండి. గ్రూప్ 3 మరియు గ్రూప్ 4 సిలబస్ క్వాలిఫికేషన్ ఒకటి, మనకు తెలిసిన విషయం అది. సో గ్రూప్ 3 ఎగ్జామ్కి గ్రూప్ 4కి సిలబస్ సేమ్ ఉంటుంది, క్వాలిఫికేషన్ కూడా సేమ్ కాబట్టి వాటి రెండింటికి కూడా ఒకే ఎగ్జామ్ కండక్ట్ చేయాలనేసి కూడా భావిస్తున్నట్లు తెలుస్తుంది. దీని ద్వారా అభ్యర్థులకి ప్లస్ పాయింటే, అదేవిధంగా అధికారులకు కూడా ఎగ్జామ్ నిర్వహించడము, అలానే అప్లికేషన్స్ ఇవన్నీ కూడా చాలా సులభతరం అవుతాయి. ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి తెలంగాణలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళందరూ కూడా మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించి సో ఏదో ఒక పోస్ట్కి మీకు క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ఈ పోస్టులకి మీరు ప్రిపేర్ అయినట్టయితే ఈజీగా జాబ్ని సాధించగలరు. మరి జాబ్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను, అదేవిధంగా జాబ్స్కి సంబంధించినటువంటి వీడియోస్ని మన ఛానల్లో మీకు డైలీ అప్డేట్ చేయడం జరుగుతుంటుంది. ఇవన్నీ కూడా మేము అప్డేట్ చేసిన వెంటనే మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.